BK PLD NEWS కి స్వాగతం. సండే స్కూల్ టీచర్స్ క్రిస్మస్ సెలబ్రేషన్ జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులోని జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి ఆధ్వర్యంలో సండే స్కూల్ టీచర్స్ క్రిస్మస్ సెలబ్రేషన్ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం పాస్టర్ డి అషెర్ పాల్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్టర్ డి జాన్ అగస్తిన్ పాల్గొని వాక్య సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా పాస్టర్ డి జాన్ అగస్తిన్ మాట్లాడుతూ ఏసుక్రీస్తు ఈ లోకానికి పాపులను రక్షించడానికి వచ్చారని, చిన్న బిడ్డలను నా యొద్దకు రానివ్వండి, పరలోక రాజ్యం వారిదేనని తెలియజేశారు. అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేసి చిన్నపిల్లలకు పంచిపెట్టారు. నిన్న ఆదివారం ఒంగోలులో పలు ప్రాంతాల్లో సండే స్కూల్ క్రిస్మస్ ప్రోగ్రాం జరిగిన సందర్భంగా సండే స్కూల్ టీచర్స్ క్రిస్మస్ సెలబ్రేషన్ బహుమతి ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో సండే స్కూల్ సూపరింటెండెంట్ డి ఆశీర్వాదం, సత్యకుమారి, గ్లాడిస్టన్, I lily Moses, secretary Telagathoti Sumathi, treasurer Tadipatri Pavithran, committee సభ్యులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం చిన్నపిల్లలు నృత్య ప్రదర్శన జరిగింది.
ఎవరు ప్రయాసపడి భారం మోసుకొను సమస్త జనులకు ఈ బ్రెడ్ పంచి సమస్త జనులను నా శిష్యులుగా చేయాలి. కనుక ఈ కేకు తీసుకొని తింటున్నామంటే షేర్ చేయాలి. ఏసయ్య ప్రేమను, ఏసయ్య సువార్తను ప్రార్థన చేసుకున్న కళ్ళు మూసుకోండి. నీ కుమారుడు తనను తాను పరిచయం చేస్తున్నాడు అలంకార భాషలో, I am the living bread. అలాగే తండ్రి, ఈ సజీవమైన రొట్టెను అందరితో మేము పంచుకోవాలా, సర్వ మానవాళితో. అది మా పని. ఒక ఆత్మరక్షణను బట్టి మీరు ఎంతో సంతోషం పొందాలి. ఈ కేకును మేము కట్ చేసి అందరూ షేర్ చేసుకుంటుండగా తండ్రి, మీ ప్రేమను, మీ ప్రేమ సువార్తను అందరితో పంచుకుని భాగ్యము దయచేయమని ఈ కేకును ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామం.
పవిత్ర.
అన్న అన్న మేడం మేడం
డిజాన్ ఆశీర్వాదం గారు, సతీ ప్రమోద్ కుమార్ గారు గారు చిరంజీవి గారు, ఎజ్రా వినయ్ కుమార్ గారు.
అమ్మ ఉండరా అంకుల్.
వసంత కుమారి రాయిటు
ఇటు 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 చూడండి.
మీ హెల్పర్ కి మేరీ రాణి క్రిస్టోఫర్, అనిత, చెరువు High school, primary school.
పాస్టర్ గారు.
Shyam Sundaram, river side. T M Praveena, Sitarampuram. ఇంటి పెడతాం, తర్వాత ఇస్తాం, మీరు త్వరగా రండి. ప్రకాష్ కాలనీ, లేయమ్మ, ప్రేయర్ హిల్, లేవండి, మీ గిట్లొద్దా? మరియమ్మ.
బాగా ప్రేమిస్తారు. అదొక పరిచర్య. ఎందుకంటే యేసుప్రభు అన్నారు, చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, ఇలాంటి వారిది పరలోక రాజ్యం. చిన్న బిడ్డలకు తగ్గింపు, విధేయత, మంచి మనసు, ప్రేమ కలిగిన మనసు ఉంటాయి. కనుక బిడ్డల్ని చూసి మనం నేర్చుకోవాలి. మనం ఏదో చెప్పాలనుకుంటాం, ఆ బిడ్డల దగ్గర విధేయత అన్నీ మనం నేర్చుకోవాలి. కాబట్టి చిన్న బిడ్డల పరిచర్య ఒకప్పుడు ఈ సంఘంలో పదిహేను వేల మంది చిన్న బిడ్డలు ఉండేవాళ్ళు. సంఘ పరిస్థితుల వల్ల తగ్గిపోయారు. మరలా ప్రభు చిత్తమైతే రెండు వందల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వేల కొలది మంది చిన్న బిడ్డల్ని దేవుని ప్రేమలోకి నడిపించాలి. మేము అందరూ ప్రయాసపడుతున్నాము. మరి అందరు ప్రపంచంలో అందరూ కూడా ఈ యొక్క క్రిస్మస్ పండుగ దినములో చిన్న బిడ్డల పండుగ ఇది. ఎందుకు? దేవుడు ఆయన మహాదేవుడు చిన్న బిడ్డగా జన్మించినాడు. చిన్న బిడ్డగా జన్మించినాడు. పశువుల తొట్లు ఆయన పెట్టారు. బాలుడయ్యాడు, పెద్దోడయ్యాడు. కాబట్టి యేసు ప్రభు కూడా తగ్గించుకొని చిన్న బిడ్డ అయ్యాడు. కాబట్టి చిన్న బిడ్డలందరినీ మేము ప్రేమించి క్రిస్మస్ దినాల్లో చిన్న ప్రత్యేకమైన కార్యక్రమాలు జరిపిస్తున్నాం. చిన్న బిడ్డల జ్ఞానములో, దేవుని జ్ఞానములో, వయసులో వారు ఎదగాలని మరి మా మా యొక్క పెద్దల యొక్క కోరిక. మంచి భక్తి కలిగిన బిడ్డలుగా, మంచి ప్రవర్తన కలిగిన బిడ్డలుగా ఉండాలని మేము వారి కొరకు ప్రయాసపడుతున్నాము. ఎక్కడ పోయినా కూడా మా బిడ్డలు ఉద్యోగాల్లో కూడా మంచి బిడ్డలుగా, మాదిరికరంగా, ఆదర్శప్రాయమైన బిడ్డలుగా ఉండాలని మా బిడ్డల్ని సంఘాల్లో తయారు చేస్తాం. ఈ క్రిస్మస్ శుభములో ఈ వా ఈ వింటున్నటువంటి బిడ్డలందరికీ కలుగును గాక.